ఫ్రెండ్స్, ఇగోండి నేను చాలా రోజుల తర్వాత అయితే మేకల కాడికి అయితే వచ్చేసాను. ఇన్ని రోజులు అయితే వారం రోజుల పైనే మా బావ అయితే వచ్చాడు. మా బావ అయితే ఈరోజు పనికి వెళ్ళాడు. నేనైతే మేకల కాడికి వచ్చాను. ఇగోండి మా మేకలు, అదిగోండి మా మేకలు మేతని. ఎండ అయితే మామూలుగా లేదు, చాలా ఎండ వేస్తుంది. ఇగోండి చూడండి మా ఊరి పొలాలు ఎంత పచ్చగా ఉన్నాయో, చక్కగా ఉన్నాయి. పామిల తోటలో గరె చల్లారండి. చూడండి ఎంత బాగుందో చేని. కరేదానా? ఇదిగోండి ఈ పక్కన అయితే మా మేకలు అయితే మేతనియ్యి చూడండి. చూడండి సుబ్బరమయ్య పంది బొల్ల అయితే తిప్పుతున్నాడు. రోజు పట్టుకెళ్తా ఎవరికి మాయా? చూడండి ఎంత కష్టపడుతున్నాడో. జనానికి ఇవ్వడానికే పంది బొల్లు ఇరుసుకుని పట్టుకెళ్తున్నాడండి.
చూడండి ఎంత మంచిగా
ఎంత మంచోడో సుబ్బరామయ్య.
ఈ స్థితిలో ఎవరన్నా ఉన్నారా?
ఈ రోజుల్లో ఎవరన్నా ఉన్నారండి? అందరు సుప్పనతలు తప్పనిచ్చి ఎవరో లేరు. సుబ్బారావు గారు అయితే చాలా మంచోడండి, ధర్మాస్తుడు. అవిగోండి తడైతే వేస్తున్నారు వాటికి, చేనుకి, గర్రె చేనుకి. చూడండి.
సరే అది.
నేడెంత దొరికిద్ది చూడండి. ఇంత వయసులో కూడా మేకలు తోలుకుని వస్తుంది. ఎంత దూరం వెళ్తున్నా సరే చూడండి ఎంత కష్టపడుతుందో పిల్లల కోసం సూరమ్మామ. ఇదిగోండి ఇప్పుడైతే టైం వచ్చేసి 5 అయింది, 5:30 అవుతుంది. మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి మా మేకలు మేసుకుంటూ వస్తున్నాయి. ఇదిగోండి బైపాస్ రోడ్డు, ఇక్కడైతే ఉన్నాం మేము. ఇదిగోండి పామేల తోట చూడండి, పెద్ద తోట ఎంత చక్కగా ఉందో. ఇదిగోండి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి కింద నుంచి అటు వెళ్తే మా ఇంటికి వెళ్ళి దారి వద్దండి. ఇటు సైడ్ అయితే పొలాలు వెళ్ళే దారి అండి ఇది. ఇదిగోండి చూడండి చక్కగా ఉన్నది కదా. అవిగోండి మా మేకలు జాయిగా వస్తున్నాయి.
యా ఎందుకు ఏ గోడెక్కి చూస్తాయ్యా చూస్తాయే. అదే ఏదో పడుతుంది రెండిట్లో. పిల్లలు చూడండి సగ్గా ఆడుకుంటున్నారు. ఓకే.
తలకాయ వైపుకే తీసుకెళ్ళి నువ్వు నిన్ను దాన్ని కూడా అదగ్గర
ఇగో దాని పాలు పిండి బావా, అది తాగలేపోతుందిగా.
మొదటి చేతి అసలు నువ్వు ముందు.
ఇక్కడ పెట్టు, లాగేసింది. మరి చెవులట్టుకుని లాగేస్తున్నది. మీరు లాగేసింది.